హాయ్, అందరికీ నమస్కారం. స్వాగతం Backbencher Concepts లోకి. ఈరోజు రాఖీ పండుగ స్పెషల్ స్టోరీ. మన అందరికీ తెలిసిన గొడవలతో మొదలై ప్రేమతో ముగిసే అన్నా చెల్లి కథ. నవ్విస్తూనే గుండెను తాకే ఈ కథని చివరి వరకు చూడండి. లల్లి బిగ్గరగా అరుస్తుంది, చింతూ, లేచీరా, రాఖీకి టైం అయింది. చింతూ దుప్పటిలోంచి, రాఖీనా లేక స్కూల్ బెల్లా? ఎందుకింత హడావుడి? నానమ్మ, 2 గంటల నుంచి అరుపులు వింటున్నా. ఈ ఇంట్లో పండుగో పోరాటమో అర్థం కావట్లేదు. లల్లి రాఖీ పెట్టుకోవడానికి సన్నద్ధం అవుతుంటే చింతు పక్కనుంచి, రాఖీ కడతావా లేక బాక్సింగ్ గ్లౌ కడతావా? ఇంత పెద్దదా? లల్లి కోపంతో, ఈసారి కడితే గిఫ్ట్ పెద్దదే ఇస్తావు, లేదంటే సీక్రెట్ బయట పెడతా. చింతూ, సరే, గిఫ్ట్గా 2 రూపాయలు ఇస్తా. లల్లి షాక్, 2 రూపాయలతో ఏమి కొంటాను? బంటి కూడా అవును అంటాడా? బంటి, 2 రూపాయలతో లడ్డూ పావు కూడా రావు అన్నయ్య. నానమ్మ, పండుగ రోజు గొడవలేనా? కాస్త శాంతిగా కూర్చోండి. లల్లి, నానమ్మ, ఈయన గిఫ్ట్ ఇవ్వడమే లేదు. చింతూ, అరే, నాకు డబ్బు దాచుకోవాలి. వచ్చే వారం క్రికెట్ బ్యాట్ కొంటా. చివరికి చింతూ కూర్చుంటాడు. లల్లి రాఖీ కడుతుంటే చింతూ అటూ ఇటు చూసుకుంటూ, బాగానే కడుతున్నావా? రక్తం రావద్దు. లల్లి నవ్వుతూ, నీకు రక్తం రావడం కంటే నేను బలంగా ఉన్నానని అందరికీ తెలుస్తుందిరా. బంటి లడ్డూ బాక్స్ దగ్గర కూర్చుని, ఎప్పుడు తింటాం? చింతూ, ముందు నాకు గిఫ్ట్ వస్తేనే లడ్డూ తింటాం. లల్లి, నువ్వు గిఫ్ట్ దాచిపెట్టి లడ్డూ తింటావు అంటే చూడమని ఉండదు రాడొట్. చింతూ జేబునుంచి చాక్లెట్ తీస్తాడు. కాని పాతది. లల్లి, ఇది ఎప్పటి చాక్లెట్ రా? రాఖీకి కొత్తది కూడా కొనలేవా? చింతూ, ఈ చెల్లి, పాత చాక్లెట్ కూడా ప్రేమతో ఇస్తే బంగారం లాంటిదే. బంటి, అయ్యా, బంగారం అయితే నాకు ఒకటి ఇవ్వు. చింతూ మెల్లగా అంటాడు, లల్లి, ఎంత గొడవపడ్డా నీకోసం ఏదైనా చేస్తా. నువ్వు సంతోషంగా ఉండాలి. లల్లి కళ్లలో మెరుపు, అది నాకు తెలిసేరా. కాని నువ్వు చెబితే బావుంటుంది. అమ్మ లడ్డూలతో వస్తుంది, ఇప్పుడు సరిపోతుందా గొడవ? చింతూ, లల్లి, బంటి లడ్డు కోసం పడిపోతారు. నానమ్మ, రాఖీ పండుగ అంటే ఇదే. గొడవలు మొదలై నవ్వులు ముగుస్తాయి.
రాఖీ అనేది కేవలం ఒక దారం కాదు. అన్నా చెల్లెలి ప్రేమ, రక్షణ, సరదా జ్ఞాపకాలు కట్టిపడేసే మంత్రం. ఎంత గొడవైనా చివరికి మన బంధమే మిగులుతుంది. ఈ కథ మీ ముఖంలోనూ నవ్వు తెప్పించి ఉంటే లైక్ చేయండి, మీ అన్న చెల్లితో సెట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఇలాంటివే సరదా స్నేహపూర్వక కథల కోసం Backbencher Concepts ఉండండి.